అన్నట్టు మనం చూస్తున్నాం కదా ఈ హంపి నగరాన్ని. ఈ హంపి నగరాన్నే ఒకప్పుడు విజయనగరం అనేవాళ్ళు. విజయనగర మహాసామ్రాజ్యానికి ఈ విజయనగరమే, ఈ హంపీయే రాజధాని అండి. ఎలా ఉండేదంటే అండి అలా ఉండేది, అసలు మనం ఊహించుకోలేం ఒకప్పుడు ఇలాంటి నగరం ఉండిందా అంటే. కానీ అది నిజమండి. ఎక్కడ చూసుకున్నా ఈ నగరంలో, ఈ రాజధానిలో ఎక్కడ చూసుకున్నా తోటలండి. ఏడు ప్రాకారాల్లో తోటలు ఉంటాయి, ఇల్లు ఉంటాయి, ఇండస్ట్రీస్ ఉంటాయి. అలానే వాటర్ ఫాల్స్, ఎక్కడ చూసుకున్నా జలపాతాలండి. మనం చూసుకుంటా ఉంటాం ఈ రోజుల్లో ఫెయిరీ టైల్ సినిమాలో ఒక వండర్లాండ్ ఎలా ఉంటుందో సేమ్ అలాంటిదండి ఈ హంపి, ఈ విజయనగరం. ఇది నేను చెప్పలేదండి. ఆ రోజుల్లో ఫిఫ్టీన్ ట్వంటీస్ లో, ఫోర్టీన్ ట్వంటీస్ లో, ఫోర్టీన్ ఫార్టీ ఫోర్స్ లో ఇక్కడికి వచ్చిన ఫారెన్ ట్రావెలర్స్ రాసిన డాక్యుమెంట్స్ లో నుంచి నేను చదివి మీకు చెప్తున్నానండి. వీటన్నిటిని కలిపి గ్యాదర్ చేసి ఏ ఫర్గెటన్ ఎంపైర్ అనే పుస్తకం రాశారండి. ఖచ్చితంగా ఆ పుస్తకాన్ని చదవండి. హంపి యొక్క గొప్పతనం, హంపి యొక్క విశిష్టత, హంపి యొక్క ఎవ్రీథింగ్ మీకైతే కళ్ళ ముందర కనిపిస్తా ఉంటుందండి.